హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే హైదరాబాద్కి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న కీసరగుట్టకి అయితే వెళ్ళబోతున్నాం. కీసరగుట్ట అంటే హైదరాబాద్ వాళ్ళకి, హైదరాబాద్ సరౌండింగ్స్ వాళ్ళకి చాలామందికి ఐడియా ఉంటుంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఒకసారి గుడి ఎలా ఉంది, అక్కడ విశేషాలు ఏంటి తెలుసుకుందాం. ఫస్ట్ ఏంటంటే ఈ గుడికి అయితే ఒక హిస్టరీ ఉందండి, అదేంటో చెప్పుకుందాం. ఈ గుడి త్రేతాయుగం నుంచి ఉందని నమ్ముతారు. ఇది ఈ క్షేత్రాన్ని కీసరగుట్ట అని పిలుస్తాం కదా, కానీ ఆ కాలంలో కేసరగిరి క్షేత్రం అని పిలిచేవారంట. శ్రీరాముల వారు రావణవధ అంటే రావణుని చంపిన తర్వాత బ్రాహ్మణ హత్య మహాపాపం అని భావించి ఈ కొండపై నూట ఒక్క లింగాలను ప్రతిష్ఠించాలని అనుకుంటారు. అప్పుడు రాముల వారు హనుమతో చెప్తారనమాట, కాశీ నుండి నూట ఒక్క లింగాలని ఈ ముహూర్తంలోపు తీసుకురావాలి అని చెప్తారు. అయితే హనుమ రావడం కొంచెం లేట్ అవుతుంది అన్నట్టు, ఆ ముహూర్తానికి లేట్ అవుతే రాముల వారు బాధపడుతూ కూర్చుంటారు. కూర్చుంటే శివుడు ప్రత్యక్షమై ఏమంటారంటే, ఓ రామయ్య, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, నేను ఒక లింగాన్ని నీకు ఇస్తున్నాను, నువ్వు ప్రతిష్ఠించాలనుకున్నావు కదా, హనుమ తెస్తే ఏంటి, నేను ఇస్తే ఏంటి, నువ్వు ఈ ముహూర్తం దాటిపోతుంది, నువ్వు ప్రతిష్ఠించేసుకుని నువ్వు పూజ కార్యక్రమాలు ఏమైనా ఉంటే చూడు అని చెప్తారు. అప్పుడు రాముల వారు ఆ లింగాన్ని ప్రతిష్ఠిస్తారన్నమాట. ఆ తర్వాత హనుమ ఆ టైంకి కొంచెం అటు ఇటుగా వస్తారు. వచ్చేసరికి ఆ లింగాలను అన్నిటిని తీసుకొని వచ్చేసరికి రాముల వారు ప్రతిష్టాపన అయిపోయి ఉంటుంది, పూజ అయిపోయి ఉంటుంది. హనుమ చూసి అయ్యో నేను టైంకి రాలేకపోయానే అని బాధపడి ఆ లింగాలన్నింటినీ విసిరేస్తారు అని చెప్పి ఒకటి నమ్మకం ఉంది, భక్తులు అదే నమ్ముతారు అన్నమాట ఇక్కడ. అందుకని ఇక్కడ క్షేత్రపాలకుడు హనుమనే ఉంటారు. హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది పక్కనే. అండ్ విగ్రహం కూడా చూసారు కదా ఇప్పుడు, ఇక్కడ లోపల టెంపుల్లో ఆయన మూర్తి ఉంటుంది. శివరాత్రి రోజు అయితే చాలా వైబ్ ఉంటుందండి. ఆ హనుమ పడేయడం వల్ల కొన్ని కొన్ని ముక్కలు అయి పడిపోయి లేదా వంకర టింకర క్రాస్ క్రాస్గా ఉంటాయి.
శివుడి విగ్రహంతో పాటు లింగం కూడా ఉంది, మీరు చూసుకోవచ్చు.
అవన్నీ మీకు లింగాలు ఇప్పుడు చూపిస్తాను, చూడండి ఒక్కొక్కటిగా ఎన్ని ఉన్నాయో చూద్దాం.
రెండు కలిపి ఇక్కడ చూసుకోవడం చాలా అరుదుగా ఉండే వ్యూ ఇది. ఇది సంథింగ్ ఎవరో డొనేట్ చేయించారు, అంటే కట్టించారన్నట్టున్నారు. ఇక్కడి నుంచి ఇదే ఇక్కడ కీసరగుట్టలో ఏదైనా కళ్యాణం అవి ఇవి దేవుడికి సంబంధించిన ఏమైనా ప్రోగ్రామ్స్ ఉంటే ఇక్కడే పెడతారు. ఇదే స్టేజ్. ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ కొండ పైనుంచి ఎక్కే వాళ్ళకి బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళొచ్చు లోపలికి టెంపుల్లోకి. టెంపుల్ రాజగోపురం ఇదే ఎంట్రన్స్, ముఖద్వారం ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. ఒకసారి చూసుకుంటే లోపలికి ఫోన్ అలో ఉందో లేదో తెలీదు. ఈ పక్కన సైడ్స్ ఏరియా అంతా ఇక్కడ ప్రసాదాలు అవన్నీ దొరుకుతాయి. శివరాత్రి రోజు చూసుకుంటే చాలా హడావుడి హడావుడిగా ఉంటుంది. అసలు ఏం ఎక్కడ ఉన్నామో ఎక్కడికి వెళ్తున్నామో తెలియనంత బిజీగా ఉంటుంది. షాప్ ఆల్రెడీ ఒకటి పర్మనెంట్ షాప్ అనుకుంటా, ఇది ఇక్కడ ఫిక్స్ అయింది. ఇక్కడ నుంచి ఎంట్రన్స్, అది ధ్వజస్తంభం. చూద్దాము ఫోన్ తీసుకెళ్ళనిస్తారో లేదో, మొబైల్ అలౌడ్ ఉందో లేదో. ఇక్కడ నుంచి గోపురం, చిన్న గోపురం. ఇక్కడ గర్భగుడి, గర్భగుడి బ్యాక్ సైడ్లో ఉన్నాం మనం. ఇంకా వర్క్ జరుగుతుంది, చాలా వర్క్ పెండింగ్ ఉన్నట్టుంది. లోపల కెమెరా అలో లేదు. నాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అభిషేకం కూడా జరిగింది. నేను అంతసేపు నించోవడం నా అదృష్టం. అది ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ నించున్నాను గర్భగుడి లోపల. చాలా అద్భుతంగా అనిపించింది. సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారు ఆయన చేతులతో తాకిన లింగం. పరమశివుడు తన భక్తికి మెచ్చి తను నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రతిష్ఠించాలనుకున్న లింగం కాబట్టి పరమశివుడు ఆయనే స్వయంగా వచ్చి సీతారాములకి ఇచ్చినట్టు చరిత్రలో ఉంటుంది. ఇప్పుడే రెడీ చేస్తున్నారు, పెయింట్స్ అవి స్టార్ట్ చేశారు. ఇంకో వన్ వీక్ టైం ఉంది. పక్కన చూసుకుంటే క్షేత్ర పాలకుడు ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఆయన టెంపుల్ కూడా ఇక్కడే పక్కనే ఉంది. ఇక్కడ బ్యాక్ సైడ్ వ్యూ ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంది. ఇది ఆల్మోస్ట్ ఒక పెద్ద కొండరాయి. కింద చూడండి వ్యూ ఎంత సూపర్ ఉంది.
మొత్తం మేఘాలు, మబ్బులు. అక్కడ ఏదో చిన్న టెంపుల్ ఉంది, వీలైతే చూపిస్తాను. మీకేమైనా తెలిస్తే మాత్రం కామెంట్స్ చేయండి. నాకైతే ఐడియా లేదు అక్కడ టెంపుల్ ఏదైనా వర్క్ జరుగుతుందా తెలీదు. టెంట్స్ వేసి ఉన్నాయి అండ్ మిలిటరీ వెహికల్స్ సంథింగ్ ఏదో ఉన్నాయి అక్కడ. ఏదైనా షూట్ జరుగుతుందా లేకపోతే ఏదైనా గుడి ఉందా, ఇంకేమైనా ప్రోగ్రామ్ ఉందా తెలీదు. ఇక్కడ కింద చూసుకోండి, శివరాత్రికి వచ్చే భక్తులకి టాయిలెట్స్ కానీ స్నానాల గదులు కానీ రెడీ చేసి పెట్టారు. ఇక్కడ ఇంకొక ముఖద్వారం ఉంది, అది ఎక్కడికి ఏంటనేది నాకు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ ఒక కోనేరు ఉంటుంది చిన్నది, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. చూడండి వ్యూ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. టెంపుల్ ఇక్కడి నుంచి వ్యూ అండి ఇది. ఫస్ట్ లింగంని చూద్దాం. ఫస్ట్ మనం మ్యాక్సిమం ఎన్ని లింగాలు కవర్ చేయగలుగుతామో చూద్దాం. రెండు, మూడు, మూడో లింగం ఇది. చిన్న ఆకారంలో లింగం కూడా ఉంది. త్రీ అండి మూడోది. ఫోర్, ఫైవ్ ఫిఫ్త్ది. ఇక్కడ కోతులు చాలా ఎక్కువ ఉన్నాయి, భయం వేస్తుంది. ఒక టెంట్లో కూడా లింగం ఉంది, అంటే లింగం దగ్గర కవర్ చేసుకొని టెంట్ వేసుకున్నారు. మేబీ షాప్స్ ఏమైనా పెడతారేమో. సిక్స్త్, ఇక్కడ పక్కన ఇంకొకటి ఉంది, సిక్స్త్ అండ్ సెవెన్. ఇక్కడ పక్కనే మళ్ళీ ఒకటి ఉంది, ఎయిత్ వన్. ఇక్కడ స్టేజ్ ఉంది, స్టేజ్ దగ్గర నార్మల్గా వీళ్ళే పెట్టినట్టున్నారు. ఇక్కడ ఒకటి నైన్త్ వన్.
నైన్త్ అండ్ టెన్త్ మ్యాక్సిమం చూపిస్తాను ఎన్ని కనిపిస్తాయి. వాటర్ ప్లాంట్ ఉంది పక్కనే. లెవెన్, ట్వెల్వ్ మీరు చూసుకోవచ్చు. ఆంజనేయ స్వామి ఇక్కడే ఉన్నారు. గుడి నుంచి ఆంజనేయ స్వామి వరకు వచ్చేసరికి మ్యాక్సిమం ట్వెల్వ్ ట్వెల్వ్ కవర్ చేసాము. మధ్యలో ఎక్కడైనా మిస్ అయినాయో ఏమో తెలీదు. ఇక్కడ థర్టీన్. అండ్ ఇక్కడ వ్యూ చూడండి ఇక్కడ నుంచి, అది ఏరియా. ఫోర్టీన్. చాలా పెద్ద పెద్ద లింగాలు ఉన్నాయండి ఇక్కడ. ఫిఫ్టీన్. ఆ చిన్న లింగం వచ్చేసి ఎవరో పెట్టినట్టున్నారు భక్తులు ఎవరైనా, వాళ్ళు పూజ కానీ అభిషేకం కానీ ఏదైనా చేసుకోవడానికి. ఇక్కడ ఒక చిన్న లింగం ఉంది. ఇక్కడ ఒకటి సిక్స్టీన్. ఈ చెట్టును ఒకసారి చూడండి, కొంచెం డిఫరెంట్గా ఉంది. కింద చిన్న పుట్టలాగుంది. సెవెంటీన్. ఇంకొకటి పక్కనే పుట్ట పక్కనే ఎయిటీన్. స్టేజ్ కట్టలేదు ఎందుకో మరి, కడితే డ్యామేజ్ అయిపోయిందా లేకపోతే ఫస్ట్ నుంచి ఇలానే ఉందా తెలీదు. ఎయిటీన్. ఇక్కడ నైన్టీన్. ముళ్ళు గుచ్చుకుంటున్నాయి, కాళ్ళకి చెప్పులు లేవు. ట్వంటీ. అక్కడ ఒకటి ఉంది, నేను జూమ్ చేసి చూపిస్తాను. అక్కడ దాకా వెళ్తే కోతులు వచ్చేస్తాయేమని భయం అవుతుంది. అక్కడ ఒకటి twenty one, twenty two, twenty three, twenty four. Gardening చేస్తున్నట్టున్నారు. Maybe ఈ చెట్లన్నీ పెరిగేసరికి నెక్స్ట్ ఇయర్ అయితే ఫుల్గా జనాలు వచ్చి కింద కూర్చుంటే నీడిచ్చే స్టేజ్లో ఉంటాయి చెట్లన్నీ.
ట్వంటీ ఫిఫ్త్ లింగం అండి. మనకి స్పెషల్ నెంబర్ స్పెషల్గా దొరికింది. సమ్ మండపం కట్టున్నారు చిన్నగా. అండ్ ఇక్కడ ట్వంటీ ఫైవ్ లింగాలు చూసాం కదా, ఎక్కడ నందీశ్వరుడు లేడు ముందు, కానీ ఇక్కడ ఉన్నారు. ఒకసారి చూడండి. ట్వంటీ సిక్స్ ఇక్కడ పక్క నుంచి ఆంజనేయ స్వామి టెంపుల్ బ్యాక్ సైడ్ ఒక్కసారి ఇక్కడ వెళ్ళి చూద్దామా ఏమైనా ఉన్నాయో. ట్వంటీ సిక్స్ ఒక లింగం ఉందండి అక్కడ, మీకు కనిపిస్తుందా? ఒక నిమిషం జూమ్ చేస్తాను. ఓకేనా? Twenty seven nine twenty eight దగ్గరికి వెళ్దామా? ఒక్కసారి చూడండి, సైడ్కి వాలిపోయింది. ఇక్కడ ముఖద్వారం పక్కనే ట్వంటీ ఎయిట్ లింగం మీకు కనిపిస్తుందా? హాఫ్ కట్ అయిపోయింది, క్రాస్ ఉంది. ట్వంటీ ఎయిత్ లింగం ఇట్లా హాఫ్ కట్ అయి ఉన్న లింగంగానే చూడాలి. అండ్ ఒక్కొక్క పీస్ ఉంటుంది కదా కట్ అయిపోయిన తర్వాత, ముక్కలైన తర్వాత, ఆ ఒక్కొక్క పీస్ కూడా ఒక్కొక్క లింగంతో సమానం. అది పీస్ పక్కన పడేయడం లేకపోతే పక్కన ఉంచేయడం, ముక్క అయిపోయింది కదా అని అనుకోవడానికి ఉండదు. అది శివపురాణంలో ఉంటుందంట, నేను ఎప్పుడు చదవలేదు. ఇక్కడ ట్వంటీ నైన్, థర్టీ. మీకు ఏమన్నా వాయిస్ అనిపిస్తుందా? కొంతమంది పని చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు హ్యాపీగా నవ్వుకుంటూ పాటలు పాడుతున్నారు. ట్వంటీ నైన్త్, ఇక్కడ థర్టీ. ఇంకెక్కడెక్కడ ఉన్నాయో తెలియట్లేదు.
చూడండి, హైదరాబాద్ కనిపిస్తుందా? చిన్న చిన్న లైట్స్ కనిపిస్తున్నాయి. అది కీసర, ఇక్కడ కీసర. దాని బ్యాక్ సైడ్ లోపల ఎక్కడో ఈసీఎల్ సంథింగ్ ఎక్కడో లైట్స్ కనిపిస్తున్నాయి, కానీ కెమెరాలో కనిపించట్లేదు. Thirty one, thirty two and thirty three. ఇందాక చెప్పినట్టు ఇక్కడ కూడా హాఫ్ ముక్క ఉంది. ఇట్లా పగిలిపోయి ఉన్నాయో తెలీదు. థర్టీ త్రీ ఉన్నాయండి ప్రస్తుతానికైతే, నాకు కనిపిస్తున్నాయి అంతే. టెంపుల్ లోపలికి వెళ్ళే దగ్గర ఒక సెంట్రల్లో శివుడి విగ్రహంతో పాటు లింగం కూడా ఉంది కదా, అది కలుపుకుంటే thirty four. And temple view ఇది పార్కింగ్ ఏరియా నుంచి పైన. ఇక్కడ నిత్యం అన్నదాన సత్రం కూడా ఉంది, ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఇది టెంపుల్ ఫ్రంట్ సైడ్ నుంచి, సారీ బ్యాక్ సైడ్ నుంచి. ఇక్కడ గోపురం పేరేంటో తెలీదు, ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు. అండ్ రూట్ కూడా ఇదే, బస్సెస్ కానీ కార్ కానీ ఏదైనా వెహికల్ రావడానికి ఇక్కడి నుంచే పైకి రావాల్సి ఉంటుంది. మనం శివరాత్రి రోజు భక్తులు ఇక్కడి నుంచి ఒక వన్ టూ కిలోమీటర్స్ దాకా ఉంటుంది, స్ట్రైట్గా ఉంచుతాయి, అంత పెద్ద లైన్ ఉంటుంది. కానీ మొత్తం వాళ్ళకి సపరేట్ రూట్ క్రియేట్ చేస్తున్నారు. అండ్ స్టెప్స్ మీద నుంచి ఎక్కాలి, గుళ్ళోకి వెళ్ళాలి అంటే ఈ రూట్ ఒకసారి చూడండి. వెళ్ళేప్పుడు సూపర్ బాగుంటుందండి. ఎక్కడికి వెళ్తే అక్కడ కోతులు ఉన్నాయి, కొంచెం భయం వేస్తుంది. చూసారు కదండి కీసరగుట్ట టెంపుల్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ చేయండి ప్లీజ్. అండ్ శివరాత్రి రోజు వచ్చి ఇంకా కంప్లీట్గా మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఆ క్రౌడ్ ఎక్కడి వరకు వెళ్ళగలుగుతామో లేదో తెలీదు, ఎంతవరకు కవర్ చేయగలిగితే అంతవరకు కవర్ చేస్తాను. ఫైనల్ వీడియో ఆ రోజు ఇంకా అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను, ఆ రోజు కవర్ చేస్తాను. అండ్ అమ్మవారు మీకు కనిపిస్తున్నారా? చీకటి అయిపోయింది, బాగా క్లియర్గా కనపడట్లేదు. ఓపెన్ ప్లేస్ చాలా ఖాళీగా ఉంటుందండి. ఫుల్ గాలి వస్తుంది. రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేశారు, రీకన్స్ట్రక్ట్ చేశారు టెంపుల్ని. ఇదివరకు చిన్న టెంపుల్ ఉండేది అనుకుంటా. ఇక్కడ అమ్మవారు కూడా ఉన్నారు. And thank you, thank you all, love you.